PalmOil మొక్కలు నాటాక రైతులు పట్టించుకోవడం మానేస్తారు. ఒకటి నుంచి నాలుగు సంవత్సరాలకి కానీ దిగుబడి రాదు అనేసి శ్రద్ధ చూపించడం లేదు. ఈ తప్పు అస్సలు చేయకండి. మీ PalmOil తోటను లాభాల బాట పట్టించడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? మరి ఎలాంటి పనులు చేయాలి, ఎప్పుడు చేయాలి? ఈ రోజు మనం PalmOil తోటలో రైతులు తప్పనిసరిగా చేయాల్సిన పనులు, వాటి ప్రాముఖ్యతను దశల వారీగా వివరంగా తెలుసుకుందాం. PalmOil సాగు అనేది ఒక దీర్ఘకాలిక పెట్టుబడి, నిరంతర ఆదాయ వనరు. ఈ పంటను ఒక్కసారి నాటితే ఇరవై ఐదు నుంచి ముప్పై సంవత్సరాల వరకు దిగుబడిని పొందవచ్చు. అయితే కేవలం మొక్కలు నాటడం వరకే కాదు, మంచి దిగుబడి, నాణ్యమైన ఉత్పత్తి సాధించాలంటే నిరంతరం ముఖ్యమైన పనులను క్రమం తప్పకుండా చేయాలి. PalmOil తోట నిర్వహణలో రైతులు ఏ దశలో ఎలాంటి పనులు చేయాలో స్పష్టమైన అవగాహన ఉండాలి. వీడియోను ఆఖరి వరకు చూసేయండి. ధరణి ప్రేక్షకులకు నమస్కారం. మమ్మల్ని ఇంతలా ఆదరిస్తూ వస్తున్న రైతన్నులందరికీ ధన్యవాదాలు. మీరు మమ్మల్ని ప్రోత్సహించినట్లయితే ఇంకా మంచి సమాచారం మీ ముందుకు తీసుకురావడానికి ప్రయత్నిస్తుంటాం. Dharani agri life channel subscribe చేసి బెల్ బటన్ ని నొక్కండి. PalmOil మొక్కలను నాటాక వాటికి సరైన ఎరువులు, నీటి యాజమాన్యం, తోటలో కొన్ని సస్యరక్షణ చర్యలు తీసుకుంటే దిగుబడి ఎక్కువ వచ్చే అవకాశం ఉంది. మొదటిగా ఎరువుల యాజమాన్యం. ఎటువంటి రసాయనాలు వాడకుండా కేవలం సేంద్రియ పదార్థాలతో తయారు చేసిన మహతి ఎకోటెక్ వారి ధరణి శుద్ధి, పామ్ గోల్డ్ అనేవి PalmOil తోట రైతులకు గొప్ప వరం అని చెప్పుకోవచ్చు. Phosphorus, potassium, magnesium, boron, iron అనే పోషకాలు రైతులు విడివిడిగా మొక్కకి అందిస్తుంటారు. ధరణి శుద్ధి ఇందులో humic acid, seaweed, fulvic acid మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. ఇది నేలను గుల్లపరిచి పోషకాలను మంచిగా అందుబాటులోకి ఉంచుతుంది. దీనివల్ల PalmOil మొక్క చుట్టూ నేల గుల్లపడి వేరు వ్యవస్థ పటిష్టం అవుతుంది. అలానే గాలి, నీరు అనేవి మొక్కకు సులువుగా అందుతాయి. ఎకరాకు రెండు కేజీలు ఇస్తే సరిపోతుంది. పామ్ గోల్డ్ ఇందులో potash, phosphorus, magnesium, boron, humic acid, seaweed, fulvic acid, amino acid, zinc, yeast మరియు మైక్రో న్యూట్రియంట్స్ ఉంటాయి. పొటాష్ వల్ల గెల సైజు బరువు పెరుగుతుంది. ఫాస్ఫరస్ వల్ల కొమ్మలు ఏపుగా ఎదుగుతాయి. మెగ్నీషియం, బోరాన్ వల్ల ఫోటోసింథసిస్ జరిగి ఆకుల మీద మచ్చలు రాకుండా ఉంటాయి. హ్యూమిక్ యాసిడ్, సీవిడ్ దీని వల్ల భూమి గుల్లపడి భూమి సారాన్ని పెంచుతుంది. ఫ్లూయిక్ యాసిడ్ ఫ్లూయిక్ యాసిడ్ వల్ల మొక్కలో రవాణా వ్యవస్థని పటిష్టం చేస్తుంది. అమైనో యాసిడ్ వల్ల కొమ్మలో పచ్చదనం పెరగడానికి ఉపయోగపడుతుంది. ఈస్ట్ అనేది భూమి పైన వ్యర్థాలతో నత్రజని ఉత్పత్తి మొక్కకి అందిస్తుంది. మైక్రో న్యూట్రియంట్స్ మొక్క వేగంగా పెరగడానికి, అలానే గెల షైనింగ్ గా ఉండడానికి. ఇక్కడ మనం తెలుసుకోవాల్సింది, మనం మొక్కకి విడివిడిగా ఇచ్చే ప్రతి పోషకం పామ్ గోల్డ్ లో ఉంటుంది. కాబట్టి పామ్ గోల్డ్ వాడితే ఇంకా ఎటువంటి ఎరువులు వాడాల్సిన అవసరం లేదు. ఇది ఎకరాకు ఐదు కేజీలు ఇవ్వాల్సి ఉంటుంది. మొదటిగా ధరణి శుద్ధి ఇవ్వాల్సి ఉంటుంది. ఎకరం PalmOil తోటకి ధరణి శుద్ధి ఇవ్వాలి. ఆ తర్వాత పదిహేను రోజులకి పామ్ గోల్డ్ ఐదు కేజీలు ఇవ్వాలి. ఇలా ఇవ్వడం వల్ల ధరణి శుద్ధితో గట్టిగా దృఢంగా ఉన్న నేల గుల్లపడుతుంది. ఆ తర్వాత పామ్ గోల్డ్ ఇవ్వడం వల్ల పోషకాలు మొక్కకి అందడానికి సులువుగా ఉంటుంది. ఒక్కసారి ధరణి శుద్ధి ఇచ్చాక మళ్ళీ ఇచ్చే అవసరం లేదు. పామ్ గోల్డ్ ఇస్తే సరిపోతుంది. కానీ మొక్కల వయస్సు చూసుకుంటూ ఇవ్వాలి. అది కూడా ఇప్పుడు తెలుసుకుందాం. ఒకటి నుంచి మూడు సంవత్సరాల మొక్కకి ధరణి శుద్ధి ఒకసారి ఇచ్చాక పదిహేను రోజులకి పామ్ గోల్డ్ ఇవ్వాలి. ఇలా ప్రతిసారి మూడు నెలలకి పామ్ గోల్డ్ ఇస్తూనే ఉండాలి. నాలుగు నుంచి ఐదు సంవత్సరాల మొక్కకి పామ్ గోల్డ్ ప్రతి అరవై రోజులకి ఇవ్వాలి. ఎందుకంటే నాలుగో సంవత్సరం నుంచి గెల మొదలవుతుంది, పోషకాలు ఎక్కువగా అవసరం. ఆరు నుంచి ఎనిమిది సంవత్సరాల మొక్కకి పామ్ గోల్డ్ ప్రతి నలభై ఐదు రోజులకి ఇవ్వాలి. తొమ్మిది నుంచి పంతొమ్మిది సంవత్సరాల మొక్కకి పామ్ గోల్డ్ ప్రతి ముప్పై రోజులకి ఇవ్వాలి. పంతొమ్మిది నుంచి ఇంకా ఎక్కువ వయసు ఉన్న మొక్కకి ప్రతి ఇరవై రోజులకి ఇవ్వాలి. ఇలా క్రమం తప్పకుండా ఇచ్చినట్లయితే దాదాపు ఒక్కో గెల బరువు పెరగడం మీరే గమనిస్తారు. రెండవది నీటి యాజమాన్యం. PalmOil మొక్కలకు నీరు చాలా అవసరం, ముఖ్యంగా వేసవిలో. డ్రిప్ ఇరిగేషన్ PalmOil కు బిందు సేద్యం డ్రిప్ ఇరిగేషన్ ఉత్తమమైన పద్ధతి. ఇది నీటిని సమర్థవంతంగా వినియోగించి మొక్కలకు నిరంతరం తేమను అందిస్తుంది. ప్రభుత్వం కూడా దీనికి సబ్సిడీలు ఇస్తుంది. నీటి అవసరం మొక్క వయస్సును బట్టి నీటి అవసరం మారుతుంది. వర్షాలు లేని సమయంలో మొక్కకు తగినంత నీరు అందిందని నిర్ధారించుకోవాలి. నీటి పారుదల కాలువలు వర్షాకాలంలో అధిక నీరు నిలవకుండా ఉండేందుకు పొలంలో సరైన నీటి పారుదల కాలువలు ఏర్పాటు చేసుకోవాలి. మూడవది కలుపు తెగుళ్ల నివారణ. పంటకు నష్టం కలిగించే కలుపు, తెగుళ్లు, పురుగుల పట్ల నిరంతరం అప్రమత్తంగా ఉండాలి. కలుపు నివారణ చెట్టు మొదళ్ళు చుట్టూ ఆరు అడుగుల వ్యాసం వరకు కలుపు లేకుండా చూసుకోవాలి. ధరణి శుద్ధి, పామ్ గోల్డ్ వాడటం వల్ల తెగుళ్లు, వైరస్లు వచ్చే అవకాశమే ఉండదు. అవసరాన్ని బట్టి మాత్రమే తెగుళ్లకు రసాయనాలు వాడండి. కత్తిరింపు మరియు మంచి దిగుబడులకు చెట్ల ఆరోగ్యానికి గెలలు సరిగ్గా ఏర్పడడానికి కత్తిరింపులు చాలా ముఖ్యం. పండిన గెలలు కోసిన తర్వాత గెలలు కోసిన వెంటనే రాలిన లేదా ఎండిన ఆకులను కత్తిరించాలి. ఎండిన ఆకులు పూర్తిగా ఎండిన ఆకులు లేదా దిగుబడికి అడ్డుగా ఉండే ఆకులను తొలగించాలి. ఆకులకు మల్చింగ్ కత్తిరించిన ఆకులను చెట్ల చుట్టూ మల్చింగ్ గా ఉపయోగించుకోవచ్చు. ఇది నేలలో తేమను నిలుపుతుంది, కలుపును తగ్గిస్తుంది. అంతర పంటలు కోత అదనపు ఆదాయం. PalmOil మొక్కలు దిగుబడికి రావడానికి మూడు నుంచి నాలుగు సంవత్సరాలు పడుతుంది. ఈ సమయంలో అంతర పంటలు వేసుకోవచ్చు. అంతర పంటలు మొదటి మూడు నుంచి నాలుగు సంవత్సరాల PalmOil మొక్కల మధ్య ఖాళీ స్థలంలో వేరుశనగ, పప్పు ధాన్యాలు, కూరగాయలు, పసుపు మొక్కలు, మొక్కజొన్న వంటి అంతర పంటలు వేసుకోవచ్చు. ఇది అదనపు ఆదాయాన్ని అందిస్తుంది. కోత PalmOil గెలలు పూర్తిగా పండిన తరువాతే కొయ్యాలి. పండిన గెలల్లో నూనె శాతం ఎక్కువగా ఉంటుంది. కోత సమయంలో చెట్లకు, గెలలకు నష్టం కలగకుండా జాగ్రత్త పడాలి. తక్షణ రవాణా కోసిన గెలలను ఆయిల్ ప్రాసెసింగ్ యూనిట్లకు తరలించాలి. ఆలస్యంగా చేస్తే నూనె నాణ్యత తగ్గుతుంది. ఈ ఉత్పత్తులు చాలా మంది రైతులు వాడి ఎక్కువ దిగుబడులను సాధించారు. మీరు కూడా ఉత్పత్తుల గురించి వివరంగా తెలుసుకోవడానికి nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి వివరాలను తెలుసుకోండి. చూశారు కదా, PalmOil సాగులో రైతులు చేయవలసిన పనులు చాలా ఉన్నాయి. ఇది దీర్ఘకాలిక పంట కాబట్టి ప్రతి దశలోనూ శ్రద్ధ వహించి సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తేనే మంచి ఫలితాలు వస్తాయి. ధరణి శుద్ధి పామ్ గోల్డ్ ను nine one two one three one nine zero nine one number కి కాల్ చేసి ఆర్డర్ బుక్ చేసుకున్నట్లయితే ఆంధ్ర, తెలంగాణ రైతులకు ట్రాన్స్పోర్ట్ ద్వారా మీ దగ్గరలోని బస్ డిపోలకు పంపించగలం. ఈ సమాచారం మీకు ఉపయోగపడిందని ఆశిస్తున్నాం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకేమైనా డౌట్లు, సలహాలు, సూచనలు ఉంటే కింద కమెంట్స్ లో అడగండి. మన Dharani agri life channel subscribe చేసుకోవడం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి. మా వీడియోస్ రాగానే మీకు తెలుస్తుంది. ధన్యవాదాలు.